ప్రజా సమస్యలను వెలికి తీయడంలో ముందుంటూ పేదల పక్షపాతిగా, ప్రజా గొంతుకగా నవ తెలంగాణ దినపత్రిక పనిచేస్తుందని జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్, పట్టణ సిఐ ఎస్ రామకృష్ణ గౌడ్ పేర్కొన్నారు. శుక్రవారం 2026 నవ తెలంగాణ నూతన వార్షిక క్యాలెండర్ను జమ్మికుంట మండల విలేకరు ఏబూసి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మండల విద్యాధికారి మంతిని హేమలత, పట్టణ SI M Nagaraju, municipal manager Rajireddy, market మాజీ వైస్ చైర్మన్ టంగుటూరి రాజ్కుమార్లతో కలిసి స్థానిక మున్సిపల్ కార్యాలయంలో వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నవ తెలంగాణ దినపత్రిక కార్మిక, కర్షకుల, అట్టడుగుల ఉన్న ప్రజల, బడుగు బలహీన వర్గాల ప్రజా సమస్యలను వార్తలు, కథనాల రూపంలో రాస్తూ అధికారుల దృష్టికి తీసుకురావడం జరుగుతుందన్నారు. నిజాలను నిష్పక్షపాతంగా, నిర్భయంగా, నిజాయితీగా సమాజానికి ఉపయోగపడే వార్తలను ప్రచురిస్తుందని వారు కొనియాడారు. అధికారులకు, ప్రజలకు మధ్య వారధిగా ఉండి ప్రజా సమస్యలు పరిష్కారమయ్యే దిశలో వార్తలు, కథనాలు నవ తెలంగాణ రాయడం అభినందనీయమన్నారు. విద్యారంగ సమస్యలతో పాటు సమాజంలో ఉండే అన్ని రంగాలకు చెందిన సమస్యలను ఎప్పటికప్పుడు ప్రచురిస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో నవ తెలంగాణ దినపత్రిక అగ్రగామిగా ఉందన్నారు. నవ తెలంగాణ దినపత్రికలో వచ్చే వార్తలు వాస్తవాలుగా ఉంటాయన్నారు. మూఢ విశ్వాసాలను, మూఢ నమ్మకాల నిర్మూలన కొరకు నవ తెలంగాణ దినపత్రిక ఎంతో కృషి చేస్తుందని ఆయన కొనియాడారు. ఆ నమ్మకాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించి దినదిన అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. ప్రతి అక్షరం ప్రజల పక్షాన ఉంటుందని, ప్రజా సమస్యలను వెలికి తీయడంలో తనదైన శైలిని కొనసాగిస్తున్న నవ తెలంగాణ దినపత్రిక అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో municipal sanitary inspector Mahesh, senior journalist Mohammed Rasheed తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మనం నవ తెలంగాణ దినపత్రిక యొక్క వార్షిక క్యాలెండర్ను రిలీజ్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా నవ తెలంగాణ దినపత్రిక పేద ప్రజల యొక్క మరియు ఏదైతే నిజాయితీగా గ్రౌండ్ లెవెల్లో వాస్తవమైన వార్తను, ప్రజలకు వచ్చే కష్టాలను, ప్రజల ఇబ్బందులను, అటువంటి వాటిని వెలికితీసి సమాజానికి చేరుతుంది. సో ముఖ్యంగా నవ తెలంగాణ దినపత్రిక యొక్క సమాజం యొక్క అభివృద్ధిలో, పేద ప్రజల యొక్క అభివృద్ధిలో మరియు సమాజంలో పేద ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు సరియైన రీతిలో వారికి పొందే విధంగా అనేక వార్తలు రాస్తుంటుంది. దాంతోపాటుగా సమాజం యొక్క జాగృత, ముఖ్యంగా ఈ మూఢనమ్మకాలు కానివ్వండి, మరియు ఈ యొక్క మరి మన యొక్క ఇది గంజాయి అటువంటి డ్రగ్స్కు బానిసే ప్రజల గురించి మరియు విద్యార్థుల గురించి అనేక కథనాలు రూపొందించి ఈ యొక్క నవ తెలంగాణలో చాలాసార్లు మనం చదవడం జరిగింది. సో ప్రజల యొక్క జీవితాన్ని వెలుగులు నింపడానికి, అదేవిధంగా ప్రజలను చైతన్యపరచడానికి, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగంలో ఎటువంటి లోటుపాట్లున్నా, ప్రభుత్వ కార్యాలు ఎటువంటి తప్పులు జరిగినా నిర్మోహమాటంగా, నిష్పక్షపాతంగా వార్తలు రాసే నవ తెలంగాణ వారి యాజమాన్యానికి, మరి ఇక్కడి నా యొక్క పత్రికా మిత్రులకు, ఇక్కడ స్టాఫ్ రిపోర్టర్ గారికి నా యొక్క ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా మన నవ తెలంగాణ దినపత్రిక మరింత వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నవ తెలంగాణ పత్రిక క్యాలెండర్ను ఆవిష్కరించుకుంటున్నాము. నవ తెలంగాణ నిత్య నూతనంగా ప్రతి ఒక్క సమస్యను ప్రజల దృష్టికి తీసుకొస్తూ ఫోర్త్ ఎస్టేట్లో మంచిగా ప్రతి న్యూస్ను కవర్ చేస్తూ రాయడం జరుగుతుంది. ఇదే విధంగా సమస్యలను ప్రజల యొక్క సమస్యలను పత్రికాముఖంగా తెలియజేస్తూ వారికి తోడ్పాటును అందించాలని, తర్వాత ప్రజలకు కష్టాలకు వాళ్ళు మంచి సహకారం అందించాలని, తర్వాత నిష్పక్షపాతంగా న్యూస్ రాయాలని కోరుకుంటున్నాను. అంటే నిష్పక్షపాతంగా రాస్తున్నారు, కాకపోతే కనుక ఇంకా ప్రతి ఒక్క అంశాన్ని కూలంకషంగా మంచిగా చర్చించి ప్రజల వద్దకు చేర్చాలని కోరుకుంటున్నాను.
క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీని సందర్భంగా ఈరోజు మనం జమ్మికుంట మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.